ఈరోజు అనకాపల్లి పట్టణంలో రామచంద్ర థియేటర్లో రిలీజ్ అయిన కల్కి ఏడు గంటల ఆట ప్రారంభోత్సవ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ప్రభాస్ కల్కి సినిమా హిట్, సూపర్ హిట్తో ముందుకు పో ముందు సాగుతుంది. ఇది ప్రపంచంలోనే ఇలాంటి సినిమా రావడం చాలా ఆనందకరమైన విషయం. ఆంధ్రప్రదేశ్లో ప్రభాస్ ఎదుగుదలకు కారణమై ఈరోజు వరల్డ్ వ్యాప్తంగా ప్రభాస్ చూస్తుంటే మా హీరోని మేము ఎంతో అభినందిస్తున్నాం. అనకాపల్లి పట్టణం ప్రభాస్ గౌరవ అధ్యక్షులుగా ఆళ్ళ ప్రవీణ్ కుమార్గా ఈశ్వర్ సినిమాతో మొదలై ఈరోజు కల్కి సినిమా వరకు కూడా గౌరవ అధ్యక్షులుగా నేను కొనసాగిస్తున్నాను. ప్రభాస్ అభిమానిగా చెప్పుకోవడం చాలా గర్వ గర్వంగా ఉంది. అలాగే ఈరోజు ఈ కల్కి సినిమాలో ఒక్కొక్క షాట్, ఒక్కొక్క టేకింగ్ చూస్తుంటే హీరో మూడో సినిమాలో మూడో డైరె మూడో సినిమా డైరెక్షన్లోనే ఇంత సినిమా ప్రపంచవ్యాప్తానికి పరిచయం చేసిన డైరెక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగే మా యంగ్ హీరో ప్రభాస్ నటించిన ఈ సినిమా ఘన విజయం సాధించి భారీ కలెక్షన్స్తో వన్ డే కలెక్షన్ రికార్డు బద్దలైపోయే విధంగా ఈ సినిమా ఉందని ఇప్పుడు ఇంటర్వెల్ అయ్యింది. ఇంకా ముందు ముందుకు ఇంకా సినిమా చూస్తుంటే ఒక్కొక్క విజువల్స్, ఒక్కొక్క టేకింగ్ చూస్తుంటే ప్రభాస్ని ఎంత దూరం తీసుకెళ్తుందో ఈ సినిమా తెలియకపోవడం చాలా ఆ- అరుదైన విషయం. ఈరోజు ఈ ప్రభాస్ సినిమాని ఇంత ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు, ఇతర హీరో అభిమానులు అందరూ కూడా ఆదరిస్తున్నందుకు వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ అనకాపల్లి పట్టణం ప్రభాస్ ఫ్యాన్స్ గౌరవ అధ్యక్షులు ఆళ్ళ ప్రవీణ్ కుమార్.